Welcome to Veeru amazing world. ఈరోజు మనం నా గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్, గోకవరం. ఇది ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా జరుగుద్ది. ఇంకా వీడియోలోకి వెళ్దాం, ఓకేనా బ్రో? అలాగే అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్రకెక్కరాయ్, దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేలు ఎర్రకెక్కరాయ్. దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు, త్రీ థౌజండ్ రూపీస్. ఇది కెక్కరాయ. బాబు ఎంత చెప్తున్నావు? ఏ రంగు? బ్యాగా. ఫైనల్ ఎంతకైతే ఇచ్చేస్తావు? మూడు వేలకైతే ఇచ్చేస్తావు. దీని ఫైనల్ మూడు వేలకైతే ఇచ్చేస్తాడంట బ్యాగా. దీని రేటు చెప్పేవాళ్ళు అయితే ఎవరు లేరు. అలా చూడండి, దీని కాస్ట్ కూడా చెప్పేవాళ్ళు ఎవరు లేరు, కట్టేసి వచ్చారంతే. బాగుంది కక్కర బలంగా. అలా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎర్రబొట్ల సేతువ, జీడిపిక్కల సేతువ, ఎర్రబొట్ల సేతువ కూడా అంటారు. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు, సిక్స్ థౌజండ్ రూపీస్, ఆరు వేలు. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేలు. వచ్చాం వచ్చాం. దీని
ఇస్తావా లేదా?
దీని ఐదు వేలు చెప్తున్నారు. ఇలా మూడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అడుగుతున్నారు. ఆయన ఫైనల్ నాలుగు వేలు అయితే ఇస్తాను అంటున్నాడు. రసంగి దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు, త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేలు. రేట్ చెప్పే వాళ్ళు ఎవరు లేరా? కక్రాయలు ఎక్కువ వచ్చినాయి వారం, కక్రాయలు ఎక్కువ వచ్చినాయి. తమ్ముడు ఎంత చెప్తున్నానా? ఎంత చెప్తున్నావు? నాలుగు వేలు. పట్టుకున్నా. తమ్ముడు ఎంత చెప్తున్నారా? నాలుగు వేలు. ఏ రంగు? ఏ రంగు అంటున్నానా? కాకిడాగా. కాకిడాగ. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. మూడు వేలా?
థౌజండ్ రూపీస్. డాగా కోడి డాగా కోడి డాగా అంటున్నాను. తొమ్మిది వేలు
అనుకున్న పర్లేదు, పక్కన అనుకున్న పర్లేదు. అది మందే.
యూట్యూబ్లో. ఇదెంత? ఇది
నాలుగు వేల ఐదు వందలు
నాలుగు వేల ఐదు వందలు ఫిక్స్డ్.
క్వాలిటీలో
సజ్జ అండి.
ఎంత చెప్తున్నా భయ్యా?
పదివేలు చెప్తున్నాను.
పదివేలు చెప్తున్నారు. పచ్చకాక
పచ్చక
మా నాన్న కూడా తీసి వీడియోలో పెట్టా,
వస్తా వస్తా.
యూట్యూబ్లో పెట్టేయలేదు.
ఏ ఊరన్నా మీది?
మాది నాతవరం, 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 నర్సీపట్నం దగ్గర.
నాతవరం. ఎక్కడది? నర్సీపట్నం దగ్గర. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసావు?
మా అత్తవారు ఇల్లు
ఆహా.
పట్టా ముదలది కాదు, మాది నర్సీపట్నం దగ్గర నాతవరం.
ఎక్కడ మీ ఇల్లు?
మీదే ఊరు తమ్ముడు?
సూరంపొలం.
సూరంపాలెం.
ఇక్కడ కాంట్రపల్లి
అదే ఆదిత్య కాలేజ్ ఉంటుంది ఎక్కడనా?
ఇప్పుడు ఈ కోడి నువ్వు ఇంటికి వెళ్ళిపోతావా, ఎక్కడ ఉంటావా?
బేరం అయిపోతే ఇచ్చేస్తాను, అది పట్టుకుపోతాను. అమ్మడానికి తెచ్చాను.
నువ్వు ఆ ఊరు వెళ్ళిపోతావా, మళ్ళీ ఇక్కడ ఎక్కడైనా లోకల్లో ఉంటున్నావా అని.
పచ్చకాక
లోకల్ అంటే ఇది మా అత్తగారు ఇల్లు ఇదిగో ఇదే.
పచ్చకాకి. దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫైవ్ థౌజండ్ రూపీస్ మైలా. సంత అయితే చూసారు కదా, చాలా ఖాళీగా ఉంది ప్రస్తుతానికి అయితే. ఇంకా జనాలు రాలేదు, కోళ్ళు రాలేదు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఈయన వీడియో తీస్తాడు.
చూడండి, కనపడతారు. గురుగారు ఎంత చెప్తున్నారు? ఐదు వేలు. ఏ రంగు అండి ఇది? ఏ రంగు వస్తుంది? రంగు రంగు సేతువా?
చేతువ చేతువ.
Five thousand rupees. ఎంత చెప్తున్నావు తమ్ముడు? ఎంత చెప్తున్నాడు గిన్నె కోడి? ఎంత చెప్తున్నాడు రేటు? ఒకటేనా రెండునా? మూడు గిన్నె కోళ్ళు, మూడు మూడు వేల ఐదు వందలు అంట. పారిపోతున్నాడు కుర్రాడు. తీయనులే దాని.
వద్దు, అది బ్లాక్ చేసి పాస్టర్లు చూసి అడుగుతున్నారు నన్ను, లేని బంధు అలవాటు.
ఎంత చెప్తున్నా పుంజు?
ఆయన ఏమో నవ్వుతున్నాడు.
పుంజు ఎంత చెప్తున్నా?
చెప్పు నెంబర్ చెప్పు.
ఏ పుంజు ఎంత చెప్తున్నా? నేను చేస్తలేవులే.
ఐదు వేలు బా.
ఐదు వేలే. ఏ రంగు ఏంటది?
నెమలే
నెమలి. ఫైవ్ థౌజండ్ రూపీస్ అంట. మా పొట్టుబాబు రాలేదా?
కొట్టు బా.
చెప్తున్నా
ఎక్కడ బా, ఎక్కడ తీసుకున్నావు?
అది ఎంత చెప్పు ముందే.
ఇదా నాలుగు వేలు.
నాలుగు వేలు. బ్యాగా?
Bag.
Four thousand rupees.
జనం అయితే చూసారు కదా బ్రో, జాయ జాయగా జనం పెరుగుతున్నారు. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, హ్యాపీ రంజాన్. జనం అయితే పెరిగారు, కోళ్ళు అయితే పెద్ద ఏం రాలేదు. ఎక్కువ లాంగ్ వీడియోస్ చేద్దామన్నా. గోకవరం సంత.
పుంజాడు ఏరు పెట్ట పెట్టందిరా పుంజ ఎక్కువ.
తమ్ముడు ఎంత చెప్తున్నావా? ఆరు వేలు. ఏం కోడి ఇది? టర్కీ కోడి. ఎన్ని కేజీలు బరువు వస్తుంది?
ఆరు వేలు వద్దాం.
టర్కీ కోడి. ఏ ఊరన్నా మీది? సూరంపాలెం.
ఇక్కడ మా వాడు కావాలి పుంజ అమ్మకొస్తాడు అదే పెట్టంది.
సరే, ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.
చాలండి తీయండి.